శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. శ్రీ గురుభ్యో నమః. మనకున్నటువంటి శత్రువులు మిత్రులుగా మారడానికి, గొడవలు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ యొక్క తలనొప్పులు తగ్గడానికి చిన్న పరిహారం చెబుతాను. మీరు జాగ్రత్తగా ఆచరించండి. ఇంట్లో కానీ బయట కానీ ఉద్యోగం వ్యాపారం చేస్తున్న చోట మీకు శత్రువులు కామన్గా ఉంటూ ఉంటారు. అయితే వారు తొందరలోనే, అంటే కొంత సమయం తీసుకున్న తర్వాత వారి మిత్రులు అయ్యేటువంటి అవకాశం ఉండే చిన్న పరిహారం ఇది. ఉదయాన్నే నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు ముప్పై నిమిషాల లోపల స్నానం చేసి కాలభైరవ ఫోటో ఒకటి ఏర్పాటు చేసుకుని ఆ ఫోటోకి పూజా పూజాది కార్యక్రమాలు జరిపించ తదుపరి అక్షంతో పూజ చేసిన తర్వాత ఓం కాలభైరవాయ నమః అనేటువంటి మంత్రంతో నూట ఎనిమిది సార్లు జపం చేసి కొద్దిగా అన్నం వండిన తర్వాత వండినటువంటి అన్నానికి తెల్ల నువ్వులు కలిపి కాలభైరవుడికి చల్లారిన తర్వాత నివేదన చేస్తే ఆ నివేదన అయిపోయిన పిదప ఆ అన్నాన్ని పక్షులకు వేయాలి. ఇలా వేయడం వలన ఎక్కడైనా సరే మీరు వెళ్ళిన చోట గొడవలు లేకుండా కోర్టు వ్యవహారాలున్నా చికాకులున్నా అవన్నీ కూడా తగ్గుతాయి. అలాగే ఈ పరిహారం పాటించడం వలన కాలభైరవుడు శత్రువుల్ని మిత్రులుగా చేసేటువంటి విధానం వస్తుంది. కాలభైరవ ఆదా ఆరాధనతో పాటు కులదేవత ఆరాధన కూడా చేయడం శుభయుక్తం. దీనివలన మీకు వాక్శుద్ధి కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి క్రమం తప్పకుండా ఈ విధానాన్ని మీరు ఆచరించండి, శుభఫలితాన్ని పొందండి. శ్రీమాత్రే నమః.